నమస్కారం. అమ్మవారి యొక్క విశిష్టత గత సుమారుగా ఒక నాలుగైదు వందల సంవత్సరాల క్రితం బావిలో వెలిసినటువంటి అమ్మవారు ఈ యొక్క ఎల్లమ్మ తల్లి స్వయంభూగా బావిలో ఈ యొక్క ప్రపంచంలో ఎక్కడా కూడా బావిలో వెలిసినటువంటి అమ్మవారు లేదు. ఒక్క హైదరాబాద్ నగరంలో ఇక్కడ బల్కంపేటలో మాత్రమే బావిలో వెలిసిందండి. ఈ యొక్క అమ్మవారు ఈ బావిలో ఉన్నటువంటి నీళ్లు ఇప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నీళ్లు తీసుకువెళ్ళి వారి యొక్క శరీరానికి ఏవైతే శరీర రుగ్మతలు, వ్యాధులు, చర్మ వ్యాధులు అవి ఉన్నాయనుకోండి, ఆ చర్మ వ్యాధులన్నీ కూడా ఆ నీళ్లు తీసుకువెళ్ళి స్నానం చేసి తాగినా కూడా ఆ యొక్క అమ్మవారు పవర్ఫుల్గా ఆ యొక్క మంచి విశిష్టత కలిగి రోగ రుగ్మతలన్నీ కూడా పోతాయి అని చెప్పేసి ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉందండి. ఆ నమ్మకంతోనే అందరూ కూడా ఆ నీళ్ళను తీసుకువెళ్తారు ఇప్పటికీ అప్పటికి ఎప్పటికీ.
రెండోది ఆషాఢ మాసం గురించి.
ఆషాఢ మాసం అంటే విశిష్టంగా మన యొక్క ప్రాంతంలో అంతా కూడా bonalu, వడిబియ్యం ఇవి కూడా పోసుకుంటూ bonalu యొక్క విశిష్టమైన పండగ. ఇది చాలా పెద్ద పండగ. ఈ పండగ యొక్క విశిష్టత ఏంటంటే ఈ కాలంలో ఎక్కువగా వర్షాలు పడతాయి. వర్షాలు పడి వ్యాధులు అంటుకుంటాయి. ఆ వ్యాధులు నిర్మూలన అవ్వాలంటే ఈ యొక్క అమ్మవారికి బోనం చేసి బోనం నైవేద్యం సమర్పించడంతో వారి యొక్క బాగా అనుకూలమై అనుకున్నట్టుగా పనులయ్యి ఎల్లమ్మ తల్లి దయ వల్ల చాలా మంచి సుఖశాంతులు వర్ధిల్లుతారని చెప్పి ప్రజల యొక్క మంచి నమ్మకంతో ఈ యొక్క బోనంని చక్కగా ఐదు కిలోల బియ్యం పోసుకొచ్చి అందులో ఐదు ఒక్కలు, ఐదు తమలపాకులు, ఐదు ఖర్జూరకాయలు, ఐదు పసుపు కొమ్ములు, ఐదు తమలపాకులు కలిసి కలుపుకొని ఐదుగురు ముత్తైదులతో కలిపి ఈ యొక్క పొడి బియ్యాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. సమర్పించిన తర్వాత బోనం తీసుకొచ్చి బోనం అమ్మవారికి పాయసము అది వండుకుని మంచి కొత్త కుండలో వండుకుని ఆ యొక్క పాయసంని తల మీద పెట్టుకుని దీపం పెట్టుకుని ఆ యొక్క గండ దీపంతో అమ్మవారికి నైవేద్యం సమర్పించి బోనం సమర్పిస్తారు. అప్పుడు అమ్మవారు కోరిన కోరికలు నెరవేరుస్తుందని చెప్పి చాలా మందికి ఈ యొక్క విశిష్టతమైనటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకంతో ఈ యొక్క బోనం చేస్తారు. బోనం చేసినతో అమ్మవారికి ఇష్టమైనది బోనము, పొడి బియ్యం. వారి వారి కోరికలు నెరవేరేట్టుగా వారి మొక్కుబడులన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి వారికి అమ్మవారికి చక్కగా మొక్కుబళ్ళు ఇచ్చుకుంటారు, మొక్కుబళ్ళు తీర్చుకుంటారు. అంత పవర్ఫుల్ అన్నమాట అమ్మవారు.
రామా రెడీ మేడం, రెడీ మేడం, రెడీ. ఏం లేదు, తెచ్చుకోవాలి. దామ్మా దామ్మా రండి మేడం, రండి సార్. హలో మా చింతన, మా చింతన, మా చింతన, మా చింతన. అన్నా, అన్నా, ఆడ కవర్ ఉంది, పెద్ద కవర్, వైట్ కవర్, అది అదే. జర మేడం జరగాలి. మేడం జరగండి మేడం. సార్ ముంగడి రామా రండి మేడం, రండి మేడం, రండి. ఏం లేదు, తెచ్చుకోవాలి. దామ్మా దామ్మా రండి రండి మేడం, రండి సార్. హలో.
పరిస్థితి.
చిల్లర ఇంట్లోనే వేసిన అయ్యా.
అది.